అప్లాండ్ ఏరియాలో ల్యాబ్ టెక్నీషియన్స్ యూనియన్ ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అభినందనీయమని jangareddigudem ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ బేబీ కమల, ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ వజ్రకిరణ్ అన్నారు. ప్రపంచ ల్యాబ్ టెక్నీషియన్ దినోత్సవం సందర్భంగా upland area clinical laboratory X-ray technician సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో jangareddigudem లో ఏర్పాటు చేసిన ఉచిత రక్త పరీక్షల శిబిరాన్ని వైద్యులు డాక్టర్ బేబీ కమల, డాక్టర్ వజ్రకిరణ్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ రక్త పరీక్ష ఆధారంగానే వైద్యం ఆధారపడి ఉంటుందని, రోగికి రక్త పరీక్షలు చేసేటప్పుడు వారి నమూనాలు క్రమ పద్ధతిలో తీసుకుని పరీక్షలు నిర్వహించాలని సూచనలు జారీ చేశారు. అనంతరం ప్రతి ల్యాబ్ లో టెక్నీషియన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. యూనియన్ సభ్యులు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం గర్వించదగిందని అన్నారు. అనంతరం వైద్యులను శాలువా, పూల బుక్కేలతో సన్మానించారు. మొత్తం సుమారు నూట యాభై మందికి ఉచితంగా రక్త పరీక్షలు నిర్వహించి రిపోర్టులు అందజేశారు. అనంతరం తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం శివారులో ఉన్న భాస్కర్ వెల్ఫేర్ ఆశ్రమంలోని వృద్ధులు, విభిన్న ప్రతిభావంతులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు షేక్ దాదాసాహెబ్, ఉపాధ్యక్షులు నరేంద్ర, ప్రధాన కార్యదర్శి కిషోర్, సహాయ కార్యదర్శి చక్రి, గణేష్, యూనియన్ మెంబర్లు పాల్గొన్నారు.
గూడెం, కన్నాపురం, దొరమవాడి, అంకనగూడెం, జీలుగుమిల్లి ఇలాగ అన్ని గ్రామాలు కలిపి ఒక యూనియన్ కింద ఏర్పాటు రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. యూనియన్ తరఫున మంచి మంచి కార్యక్రమాలు ఎలాగైనా చేయాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ ఏం చేసాం, యూనియన్ పరంగా వెంకట అనే టెక్నీషియన్ కి హెల్త్ పరంగా ప్రాబ్లం వచ్చినప్పుడు యూనియన్ తరఫున ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత ఇంకా మంచి కార్యక్రమం చేయాలి అనే ఉద్దేశంతో వరల్డ్ ల్యాబ్ టెక్నీషియన్ డే మార్చి పదమూడున ఈ రోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు షుగర్ టెస్ట్, కిడ్నీ టెస్ట్ లో ఉచితంగా ఒక యాభై మందికి చేయడం జరిగింది. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే మేము చేసే ల్యాబ్ టెక్నీషియన్ చుట్టుపక్కల గ్రామాలు ప్రతి ల్యాబ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క టెక్నీషియన్ మా యూనియన్ లో దగ్గర దగ్గర యాభై మంది ప్రతి టెక్నీషియన్ ల్యాబ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, రెన్యూ చేయించుకోవడం, బయో వేస్టేజ్ మెయింటైన్ చేయడం, ప్రైస్ లిస్ట్ ప్రతి వచ్చిన ప్రతి ల్యాబ్ టెక్నీషియన్ కి మీడియా గవర్నమెంట్ పరంగా మీడియా ద్వారా ఎవరు వచ్చినా ఒక్కో ల్యాబ్ లో ఒక రేట్లు ఉంటున్నాయి ప్రైస్ లిస్ట్ అనే ఉద్దేశంతో డిఎంహెచ్ఓ ఆఫీస్ మీటింగ్ కూడా రెండు సార్లు మీటింగ్ డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ప్రతి ల్యాబ్ లో రేట్లన్నీ ఒకే విధంగా ఉండాలనే ఉద్దేశంతో మేమందరం ఒక యూనియన్ గా ఏర్పడి ప్రతి ల్యాబ్ లో ఏ జంగారెడ్డి చుట్టుపక్కల పది పదిహేను గ్రామాలు ఏ ల్యాబ్కి వెళ్ళినా రేట్లన్నీ ఒకే విధంగా ఉండాలి.
నమస్కారం అండి. ఈరోజు వరల్డ్ ల్యాబ్ టెక్నీషియన్స్ డే సందర్భంగా jangareddigudemలో ఉన్న ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ కలిసి ఇక్కడ ఒక ఫ్రీ మెడికల్ ల్యాబ్ టెస్ట్ కొరకు ఒక ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు.
మీరు నుంచోండి, అటు అటు నుంచోండి.
వీళ్ళందరూ ఒక యూనియన్గా ఏర్పడి సోషల్ సర్వీస్ నిమిత్తం ఒక మంచి బ్లడ్ టెస్టింగ్ క్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వీరందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ల్యాబ్ టెస్టులు అనేవి ప్రస్తుత ప్రస్తుతం ఇంతకు ముందు అంటే క్లినికల్ ఎగ్జామినేషన్తోనే పేషెంట్ యొక్క ఆరోగ్య పరిస్థితిని లేదా అతనికి ఏ ప్రా ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాడు అని ఒక అవగాహనకు వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగేది. ఇప్పుడైతే కంపల్సరీగా క్లినికల్ టెస్టులు చేయించుకున్న తర్వాత బ్లడ్ టెస్టులు నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ వ్యక్తికి ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది మంచిది అని ఒపీనియన్కి వచ్చి, దేనికైనా కానీ ఫీవర్ వస్తే అది ఏ ఫీవరు, దేనికి సంబంధించి, లేకపోతే షుగర్ ఉంటే కనుక అతనికి షుగర్ ఎంత లెవెల్లో ఉంది, లేకపోతే అదర్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదన్నా ఉంటే ఏ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్గా ఉన్నాయి, ఏ తక్కువగా ఉంది, ఏది ఎక్కువ, అలాంటివన్నీ కూడా బ్లడ్ టెస్ట్ల ద్వారా తెలుసుకుని ఖచ్చితమైన ట్రీట్మెంట్ ఇవ్వటానికి ఈ క్లినికల్ ల్యాబ్స్ చాలా అవసరము. ఈ ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ కూడా తమ తమ వృత్తిలో చక్కగా చక్కటి నైపుణ్యాన్ని సంపాదించి ఈ వాడి వారి దగ్గరికి టెస్టుల కోసం వచ్చిన వాళ్ళకి సరైన టెస్ట్ చక్కగా మంచి రిజ అంటే అప్రాప్రియేట్గా యాక్యురేట్ రిజల్ట్స్ ఇచ్చేట్టుగా ఇచ్చే విధంగా వాళ్ళు వాళ్ళ క్లినికల్ ట్రైనింగ్లో మెళుకువలు పెంచుకుని చక్కటి రిజల్ట్స్ ఇస్తే మేమందరం కూడా డాక్టర్స్ వాళ్ళ రిపోర్ట్స్ మీదే ఆధారపడి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు చేసేటువంటి ఈ వృత్తి చాలా అంటే ఇంపార్టెంట్, క్రిటికల్ పాయింట్ అనమాట. వాళ్ళు చేసే దాని మీద నిర్ధారణ మీదే ట్రీట్మెంటు, ఆ పేషెంట్ యొక్క ఆరోగ్య పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాన్ని మనసులో పెట్టుకుని చక్కటి మంచి టెస్టులు మంచిగా చేసి అప్రాప్రియేట్ రిపోర్ట్స్ ఇవ్వాలి ఇవ్వవలసిందిగా వీరందరికీ నేను తెలియపరుస్తున్నాను.
పదమూడు పరంగా ల్యాబ్ టెక్నీషియన్ యూనియన్గా ఏర్పడి ఒక ఈరోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
కిరణ్
ఈరోజు షుగర్ టెస్ట్, కిడ్నీ టెస్ట్ అందరికీ ఉచిత ఉచితంగా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు ఇంకా చేయాలని అనుకుంటున్నా మా యూనియన్ తరఫున.
తీసుకెళ్ళి బండి కలర్ కలర్.
నమస్కారం.
ఓకే.